Hello everyone, welcome back to our channel kirrak potti. ఈరోజు వీడియోలో అయితే కిడ్స్ వేర్ కలెక్షన్స్ చూసేద్దామండి. బేబీ మ్యాంగో నుండి చూపిస్తున్నాను అనమాట. ఇది అడ్రస్ వచ్చేస్తే మనకి అల్కాపూర్లో అయితే ఉంటుందండి. నాగోల్ నుండి ఎల్బీ నగర్ వెళ్ళే రూట్లోనే ఉంటుందన్నమాట. లక్కీ రెస్టారెంట్ ఉంటుంది కదా, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుందండి. సో బేబీ మ్యాంగోలో వచ్చేసి మనకి ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్ నుండి వన్ ఇయర్ పిల్లల వరకు కూడా సో వాళ్ళకి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి. అండ్ మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైజెస్లో అనమాట. మనం పిల్లలకి నార్మల్గా వాళ్ళకి డ్రెస్సెస్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకి రిలేటెడ్ ఏదైనా సరే మంచి క్వాలిటీలో ఉండాలనే చూస్తుంటాం కదా. సో ఇక్కడ the best క్వాలిటీలో విత్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఉన్నాయండి. మీరైతే ఫుల్గా చూసేయండి వీడియో. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇది మీరు డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చండి, లేదంటే ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుందన్నమాట. స్టోర్కి విజిట్ అవ్వాలంటే నేను డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇస్తాను. సో దాని ద్వారా కూడా మీరు స్టోర్కి విజిట్ అవ్వచ్చు అనమాట. ఆన్లైన్ షాపింగ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందండి. మీకు ఇందులో ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫుల్గా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
హాయ్ అండి, welcome to Baby Mango store అండి. ఇప్పుడు మనం దీంట్లో మీకు బేబీ ఎసెన్షియల్ కిట్ మొత్తం అంటే baby related, newborn related items అన్ని వన్ బై వన్ చూద్దామండి. ఇది వచ్చేసి నాట్ మోడల్లో మీకు డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. బేబీకి ఈజీగా వేర్ చేయడానికి ఉంటాయండి. దీంట్లో కలర్స్ మీరు చూడండి, డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి ఇవన్నీ మీకు. దాని తర్వాత మీకు ఫుల్ హ్యాండ్స్లో విత్ బటన్ మోడల్లో చూద్దామండి. ఇవి హాఫ్ హ్యాండ్స్ వచ్చినాయి, ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇవి హాఫ్ హ్యాండ్స్లో మీకు డిఫరెంట్ స్టైల్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ఇప్పుడున్న వింటర్ కోసం సమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి థిక్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇవి కూడా మీకు బటన్ మోడల్లో ఉంటుంది, ఈజీగా వేర్ చేయడానికి వస్తుంది పిల్లలకు. అన్నీ బీతబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మీకు ఫ్యాబ్రిక్లో మీకు చాలా నైస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇవి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఉంటాయండి. అప్ టు మీకు బేబీ మ్యాంగో స్టోర్లో వచ్చేసి new born to below one year వరకు అవైలబుల్ ఉంటాయండి అన్ని ఐటమ్స్. ఇవన్నీ వచ్చేసి మీకు డిఫరెంట్ స్టైల్స్లో కలర్స్లో ఉన్నాయండి. దీంట్లో మీకు తర్వాత లంగోటాస్ ఉంటాయండి. వీళ్ళకు షార్ట్స్ అవి వేర్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా ఫస్ట్ ట్వంటీ వన్ డేస్ వరకు లేకపోతే వన్ మంత్ వరకు, దానికోసమని ఇట్లా లంగోటాస్ అంటారండి. ఇట్లా ఇట్లా వేర్ చేయొచ్చు ఈజీగా దీంతో.
కంఫర్టబుల్.
దాని తర్వాత ఇవి క్యాప్స్ అండి. దీంట్లో ఇవి ర్యాబిట్ మోడల్ క్యాప్స్, అంటే విత్ వీళ్ళకి ఈజీగా కవర్ అయ్యేటట్టు, హెడ్ కానీ చోలు కానీ కవర్ అయ్యేటట్టు ఇవి డిఫరెంట్. దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాప్స్ ఇవి కూడా మీకు. ఇవి వచ్చేసి మీకు మెటన్స్ అండి. ఈ మెటన్స్లో కూడా మీకు ఎలాస్టిక్ టైప్ ఉన్నాయి, విత్ not మోడల్లో కూడా డిఫరెంట్ టైప్స్లో మెటన్స్ ఉన్నాయి. మెటన్స్ ఏంటంటే మీకు లెగ్స్ వాళ్ళు ఏంటంటే కొంచెం గోర్లు పెరిగినప్పుడే నోట్లో పెట్టుకొని గీక్కోవడం అదంతా చేస్తుంటారు కదా, దానికోసమని ఇవి హ్యాండ్స్కి ఇవి యూస్ చేస్తారండి. ఇవి ఈజీగా వాళ్ళకి ఎలాంటి హార్మ్ కలగకుండా ఈజీగా ఉంటుంది. దీంట్లో మీకు వచ్చేసి లెగ్స్కు విత్ హ్యాండ్స్కు రెండు కలిపి బూటీ విత్ మెటన్ అంటారండి. దీంట్లో మీకు డిఫరెంట్ స్టైల్స్లో కలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి క్యాపు బూటీ విత్ మెటన్ అండి. దీంట్లో కూడా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. దీంట్లో కూడా ప్రైజెస్ మీకు తక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి, అన్ని ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ప్రైజెస్లో కూడా లో రేంజ్ ఉన్నాయి, హై రేంజ్ ఉన్నాయండి. అన్ని ప్రైజెస్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇది నెయిల్ ట్రిమ్మర్ అండి, బేబీ నెయిల్ ట్రిమ్మర్. వాళ్ళకి ఏంటంటే nails ten days twenty one days అప్పుడు కట్ చేయడం చాలా ప్రాబ్లం ఉంటుంది కదా, ఇది ఎల ఎలక్ట్రికల్ నెయిల్ ట్రిమ్మర్ అండి. ఇది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇట్లా మీకు డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉంటే దాన్ని యూజ్ చేసి మీరు వాళ్ళకి యూజ్ చేయొచ్చండి. చాలా యూస్ఫుల్ ఉంటుంది ఇది కూడా. ఇది బెడ్ ప్రొటెక్టర్ అండి. బెడ్ ప్రొటెక్టర్ కూడా మీకు డిఫరెంట్ మోడల్స్లో కలర్స్లో ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇవి కూడా. ఇవి వచ్చేసి మీకు వైప్స్ అండి. వైప్స్లో కూడా మీకు ఇవి రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎంఆర్పి ఉంటుందండి, కానీ మన ప్రైస్ వేరే ఉంటుందండి. ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ ఎంఆర్పి ఉంది, మనం సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో ఇస్తున్నామండి దీని ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి టోటల్ సెట్ అండి. మీకు టోటల్ న్యూ బార్న్కి రిలేటెడ్ ఒక సెట్ తీసుకుంటే అన్నీ ఒకటే మోడల్లో ఒకటే కలర్లో వచ్చేస్తాయి మీకు. దీంట్లో వచ్చేసి మీకు ఒక ఫుల్ రోంపర్, హాఫ్ రోంపరు, వన్సీ బిప్ వస్తుంది, ఒక స్మాల్ బ్లాంకెట్, మెటన్స్, ఇట్లా ఇది మొత్తం ఒక సెట్ లాగా ఉంటుంది. మీకు గిఫ్ట్ ఈనికే వచ్చేస్తుంది, లేదంటే మీ పర్సనల్ యూజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా వచ్చేసి డిఫరెంట్ కలర్ స్టైల్స్లో ఉన్నాయండి. తర్వాత ఇవి వచ్చేసి మీకు పౌడర్ బాక్స్ అండి. దీంట్లో కూడా మీకు స్టైల్స్లో ప్రైజెస్లో ఉన్నాయండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. దీంట్లోనే మీకు పౌడర్ వేసుకొని డైరెక్ట్ పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు బాక్స్ దాని రిలేటెడ్. ఇది నాప్కిన్స్ అండి. దీంట్లో కూడా ఇవేమంటారంటే స్మాల్ నాప్కిన్స్. మీరు మిల్క్ ఫీడింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఏమంటారు లిప్స్ తుడవనికి వాటి కోసం యూజ్ చేస్తారు ఇవన్నీ. ఈ ఫీడింగ్ బాటిల్స్ దీంట్లో కూడా మనకు స్మాల్, మీడియం, లార్జ్ సైజెస్లో ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి మీకు ఫుడ్ గ్రేడ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా బీపీఏ ఫ్రీ అంటారు కదా, ఆ మోడల్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది కూడా స్టీల్ వచ్చేసి ఫుడ్ గ్రేడ్ స్టీల్ ఉంటుందండి. దీనికి విత్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయి. చాలా అంటే స్టీల్లో కూడా food grade steel, normal steel ఉంటుంది. కంపల్సరీ పిల్లల కోసం అన్నట్టు ఫుడ్ గ్రేడ్ స్టీలే యూజ్ చేస్తారు. ఇది ఫుడ్ గ్రేడ్ స్టీల్లోనే అండి, విత్ మెజర్మెంట్స్ తోటి ఉంటుంది.
ఇవి వచ్చేసి బేబీ క్యాప్ టవల్స్ అండి. దీంట్లో మీకు డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. ఇట్లా వచ్చేసి ఏదైనా ఒక చిన్న కార్టూన్ ఫిగర్ లాగా ఉంటుంది, మీకు హెడ్ ఇక్కడ వస్తుంది. ఇట్లా క్యాప్ టవల్ టోటల్ వాళ్ళకి ఈ విధంగా వేసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి మీకు కూడా. ఇవన్నీ కార్టూన్, ఏదైనా ఒక కార్టూన్. ఇవి వచ్చేసి మీకు బేబీ బాత్ టవల్స్ అండి. చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మైక్రో ఫ్యాబ్రిక్ అంటారు కదా, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ పిల్లలకు. ఇవి వచ్చేసి టవల్స్ కూడా మీకు వన్ సిక్స్టీ నైన్ నుంచి one ninety nine, one eighty nine ఆ రేంజ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. దీనివి క్వాలిటీస్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఇది న్యూ బోర్న్ వాళ్ళకు బాత్ టవల్స్. ఇవి వచ్చేసి స్వెడల్స్ సార్, పిల్లలకు న్యూ బోర్న్ రిలేటెడ్ స్వెడల్స్ ఇవి ఇట్లా యూస్ చేస్తారు. దీంట్లో ఒకటి వచ్చేసి ఫ్రీ మనకు డ్రై షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి మీకు direct blanket cum cap towel two వేలో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న వింటర్కు ఇది చాలా యూస్ఫుల్ అండి. దీంట్లో కలర్స్ కానీ డిఫరెంట్ స్టైల్స్లో కానీ ఉన్నాయండి మీకు. ఇవి వచ్చేసి బ్లాంకెట్స్ అండి. బ్లాంకెట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి మీకు. ఒకసారి చూడండి. ఇట్లా మీ కార్టూన్ రిలేటెడ్ ఏమన్నా ఇట్లా రెయిన్బో రిలేటెడ్ ఇట్లా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మీకు అన్ని మంకీ క్యాప్స్ ఇప్పుడు వచ్చేసి నాట్ మోడల్లో ఇప్పుడు ఈ వింటర్ సీజన్కు చాలా యూస్ఫుల్ అండి. దీంట్లో కూడా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇవి కొన్ని శాంపిల్ పీస్లు మీకు ఇక్కడ వీడియోలో ప్రొవైడ్ చేశాము. ఇది ఒక టైప్లో స్టైల్, ఇది మంకీ క్యాప్ టైప్లో ఉన్నాయండి. ఇది ఫుల్ సెట్ టైప్లో ఉంటుందండి మొత్తం మీకు. ఇప్పుడు ఈ వింటర్కు కొంచెం థిక్ క్లాత్లో మనకు ఏమంటారు, మనం ఇంత ముందుకు వచ్చేసి ఉలెన్ క్లాత్ టైప్లో ఉంటుంది అండి. ఇది ఈ అది ఉలెన్ క్లాత్ కానీ ఇది కొంచెం ఇంకా వెచ్చగా ఉంటుంది క్లాత్ కూడా చాలా. మొత్తం విత్ క్యాప్ వస్తుంది, పాయింట్ వస్తుంది, ఇది మొత్తం సెట్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి టూ పాయింట్స్ వస్తాయి, ప్లస్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఫైవ్ పీస్ సెట్ అంటారండి మొత్తం. ఇది ఫైవ్ పీస్ ఇప్పుడు ఈ వింటర్ కోసం చాలా యూస్ఫుల్ సెట్ అండి మొత్తం. ఇవి వచ్చేసి బూటీస్ అంటారండి. దీంట్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి బేబీ నెక్ పిల్లో అంటారండి. ఇది నార్మల్గా ఏం యూస్ ఏంటంటే బేబీ హెడ్ వచ్చేసి అటు ఇటు మూవ్ చేయకుండా ఉండడానికి దీన్ని యూజ్ చేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అండి. దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి మళ్ళీ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి సైడ్ బూస్టర్స్ అండి. బేబీకి టూ సైడ్స్ అటు ఇటు ఒకవేళగా అటు ఇటు మూవ్ కాకుండా ఉండడానికే ఇవి టూ సైడ్స్ యూజ్ చేస్తారు. ఇవి టూ పిల్లర్స్ లాగా ఉంటాయి సైడ్స్కు. ఇవి ఒక మోడలు. ఇవి బేబీ క్యారియర్ అంటారండి. దీంట్లో కూడా మీకు డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి, ప్రైజెస్లో ఉన్నాయి. ఈ దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నది టూ నైంటీ నైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు దీంట్లో.
ఇట్లా మిక్స్ చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా బేబీ క్యారియర్. దీంట్లో డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి. దీంట్లో కూడా ఇవి నెట్ బెడ్ అండి. నెట్ విత్ బెడ్ వస్తుంది దీంట్లో, విత్ పిల్లో వస్తుంది దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. ఇది ఇట్లా మీకు ఇప్పుడు ఇది చూపిస్తున్నది, వీడియోలో చూపిస్తున్నది త్రీ నైంటీ నైన్. దీంట్లో కూడా మీకు లో రేంజ్ ఉన్నాయి, హై రేంజ్లో ఉన్నాయండి. దీంట్లో ప్రీమియం క్వాలిటీలో కూడా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ప్రైస్ హై రేంజ్ ప్రైస్ అండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది ఉంటుంది దీంట్లో డిఫరెన్స్. ఇది విత్ ఇది విత్ బెడ్ విత్ నెట్ వస్తుంది కదా, మీకు బెడ్ అవసరం లేదు, ఓన్లీ నెట్ ఒకటే కావాలనుకుంటే సపరేట్ నెట్ కూడా ఉంటుందండి ఇది దీంట్లో. ఇది వచ్చేసి క్రెడిల్ బెడ్. మనం క్రెడిల్లో వేస్తాం కదా, ఇంతకుముందు నేను చెప్పాను కదా సైడ్ బూస్టర్స్ అని టూ. ఇవి side bolster with pillow with bed వస్తుంది, మొత్తం టోటల్ సెట్ వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి మీకు. దీనిలో స్టైల్స్ డిఫరెంట్ స్టైల్స్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి. మదర్ స్కార్ఫ్ అండి. దీంట్లో మీకు క్యాప్ టైప్లో కూడా ఉన్నాయి, లేదంటే ఇట్లా ఈ టైప్లో కూడా ఉన్నాయి. టూ టైప్స్లో ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా మదర్ స్కార్ఫ్ రిలేటెడ్. ఇది వచ్చేసి ఫ్లాస్క్, త్రీ కప్స్ ఫ్రీ ఉంది విత్ హాట్ అండ్ కోల్డ్. ఇది విత్ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇది వచ్చేసి ఉప్పా పిల్లో అండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, పిల్లల్ని క్యారీ చేయడానికి ఈజీ ఉంటుంది, ఫీడింగ్ కూడా చాలా యూస్ఫుల్ ఉంటుందండి ఇది. దీంట్లో ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో యూస్ చేసుకోవచ్చు, కానీ చాలా యూస్ఫుల్ ఇది న్యూ బార్న్ వాళ్ళకు. ప్లస్ ఇది వచ్చేసి విత్ ఇది ఒక టైప్ ఆఫ్ ఫీడింగ్ పిల్లో అండి. ఇది మీకు వెనకాల బ్యాక్ రెస్ట్ టైప్ ఉంటుంది. ఇక్కడ బేబీని పండబెట్టుకొని మీరు ఈజీగా ఫీడింగ్ చేయొచ్చండి. ఇది ఒక టైప్లో, ఇది సి షేప్లో ఉంటుంది. ఇది ఒక టైప్లో ఫీడింగ్ పిల్లో అండి. ఇట్లా డిఫరెంట్ టైప్లో మీకు ఫీడింగ్ పిల్లోస్ ఉన్నాయి, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డైపర్ బ్యాగ్స్ అంటారండి. డైపర్ బ్యాగ్స్లో కూడా మీకు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, డిఫరెంట్ స్టైల్స్లో కూడా ఉన్నాయి. దీంట్లో కూడా ఇది ఒక మోడలు. దీంట్లో లోపల మీకు ఇట్లా ఈజీగా ఇవి వాటర్ బాటిల్స్ కానీ ఫీడింగ్ బాటిల్స్ ఏమైనా రిలేటెడ్ మిల్క్ బాటిల్స్ అలాంటివి అన్నీ యూస్ చేసుకోవచ్చు. దీంట్లో చిన్నది డైపర్ చేంజింగ్ ప్యాడ్ కూడా ఒకటి ఇస్తారు, దాని మీద యూస్ చేసుకొని డైపర్ చేంజింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి. ఇది బ్యాక్ ప్యాక్ టైప్లో కూడా ఉంది మీకు. ఇది ఒక బ్యాక్ ప్యాక్ టైప్లో ఉంది. దీంట్లో మీకు హాట్ అండ్ కూల్ పోకుండా ఉండడానికి ఇక్కడ సపరేట్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇవి కంగారు బ్యాగ్స్. కంగారు బ్యాగ్స్లో కూడా ఇవి మీకు లో రేంజ్లో ఉన్నాయి, హై రేంజ్లో ఉన్నాయండి. అన్ని ప్రైజెస్లో ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయండి కంగారు బ్యాగ్స్. వెస్ట్రన్ స్టైల్లో కూడా మనకు అప్ టు వన్ ఇయర్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్రన్లో డిఫరెంట్ స్టైల్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా. ఇవి డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి, ఇవి డిజైనర్ స్టైల్లో కూడా ఉన్నాయండి. మీకు అప్ టు వన్ ఇయర్ వరకు ఉన్నాయండి. మీకు twenty one days to one year వరకు అట్లా అవైలబుల్ ఉంటాయండి డిజైనర్ స్టైల్లో. మీకు బాయ్స్ రిలేటెడ్ అండి, కుర్తా పైజామా రిలేటెడ్ అంటారు కదా. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. మనకు సెట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్కు. దీనిలో కూడా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు డిజైనర్ స్టైల్లో ఉంటారు కదా, దీనికి టూ పాయింట్స్ వస్తాయి. ఒకటేమో ధోతి మోడల్లో ఉంటుంది, ఒకటేమో నార్మల్ పైజామా టైప్లో ఉంటుంది. దీంట్లో ఇప్పుడు డిఫరెంట్ స్టైల్లో దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అండి. దీంట్లో డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. వీడియోలో ఒక one or two pieces mention చేసాము. ఇవి వచ్చేసి మీకు నెయిల్ కట్టర్ విత్ మ్యాగ్నిఫైయర్ అండి. వాళ్ళకి ఈజీగా మీరు యూస్ చేసి నెయిల్ కటింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. దానికోసమని విత్ మ్యాగ్నిఫైయర్ కూడా ప్రొవైడ్ చేశామండి. విత్ బాత్ స్క్రబ్బర్స్, వాళ్ళకి చిన్నపిల్లలకు స్నానం చేయడానికే లైట్గా వాళ్ళకు ఫోమ్ తోటి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఇది కూడా యూస్ఫుల్ ఉంటుంది. ఇవి ర్యాటిల్స్, ర్యాటిల్స్లో కూడా మీకు డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మీకు నాన్ టాక్సిక్ ఉంటుందండి, బీపీఏ ఫ్రీ ఉంటుంది కంపల్సరీ. పిల్లలు యూస్ చేస్తారు కదా, నోట్లో పెట్టుకుంటారు కనుక ఇది నాన్ టాక్సిక్ మెటీరియల్ ఉంటుంది, బీపీఏ ఫ్రీ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి కూడా non toxic B P A free material తోటి అవైలబుల్ ఉంటాయి సార్. ఇవి వచ్చేసి ఫుడ్ ఫీడర్స్ అండి. నార్మల్గా ఏమైనా స్ట్రాబెర్రీ కానీ అవన్నీ దీంట్లో వేసుకొని వాళ్ళు తినిపినికి ఈజీగా ఉంటుంది అని చెర్రీస్ కానీ అవన్నీ ఫుడ్ ఫీడర్ దానికోసం యూస్ చేస్తారండి. దీంట్లో మళ్ళీ టూ ఫ్రీ ఇస్తారండి సైజెస్లో, ఆ సైజులో యూజ్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి చిన్న పజిల్స్ అండి, పిల్లల కోసం అన్నట్టు పజిల్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. ఇవి దీంట్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ఇది టాయ్ అండి, రింగ్స్ వాళ్ళు ఏనికి రింగ్స్లో ఇది ఒక సైజ్ ఆఫ్ మోడల్స్లో ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి డిఫరెంట్లో. ఇవి వచ్చేసి బేబీ హెయిర్ బ్యాండ్స్ అండి. దీంట్లో డిజైనర్ హెయిర్ బ్యాండ్స్ ఇవి వచ్చేసి మీకు ఫార్టీ నైన్ రూపీస్. ఏదన్నా చూస్ చేసుకోండి, ఫార్టీ నైన్. దీంట్లో డిఫరెంట్ స్టైల్స్లో కూడా హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయండి.